నమస్తే, welcome to Kiran T V Life. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు Vibrant Vijaya గారు. నమస్తే విజయ గారు.
హాయ్ ప్రియాంక.
హలో. సో మనం money manifestation గురించి మాట్లాడాం కదా, అవి చాలా బాగా వచ్చే వీడియోస్ అండ్ రిజిస్ట్రేషన్స్ కూడా చాలా బాగా అవుతున్నాయి. కానీ money manifestation డబ్బుతోనే అన్నీ అని అంటూ ఉంటారు కదా, సంతోషమైన దుఃఖమైన ఏదైనా, కానీ money ఒక్కటే చాలా స్ట్రెస్ కూడా ఇస్తూ ఉంటుంది. లేదు అన్న ప్రాబ్లమో లేకపోతే లేకపోతే టైంకి రాలేదు అన్న ప్రాబ్లమో తెలియదు, కానీ స్ట్రెస్ అనేది బిల్డ్ అవుతూ ఉంటుంది హ్యూమన్ బాడీలో మామూలుగా కూడా. సో స్ట్రెస్ బిల్డ్ అయినప్పుడు ఏదో ఒక హెల్త్ ఇష్యూ అనేది వస్తూ ఉంటుంది. సో ఏ ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి అండ్ ఆ స్ట్రెస్ని ఎలా తగ్గించుకోవాలి, దానికి సంబంధించినవి కొన్ని మీరు షేర్ చేయండి.
షూర్, మంచి టాపిక్ ప్రియాంక. మనము money గురించి చెప్తూ ఉన్నప్పుడు money అనే ఒక ఫియర్ బేస్డ్లో ఉన్నప్పుడు అది ఎక్కడ ఎఫెక్ట్ అవుతుంది అంటే ఎక్కడ తెలుస్తుంది? సోల్తో తెలియడము లేకపోతే మైండ్తో తెలియడం చాలా కష్టం, కానీ అది ఫస్ట్ ఎఫెక్ట్ అయ్యేది బాడీ పైనే. సో బాడీ పైన ఎఫెక్ట్ అవుతుంది అంటేగానే మీకు ఒక్కొక్క పెయిన్స్, అంటే మేజర్గా వచ్చే పెయిన్ ఏంటంటే బ్యాక్ పెయిన్ money వల్ల ఒక ఫియర్తో ఉన్నప్పుడు వస్తుంది. ఈ ఇమోషనల్ స్ట్రెస్ అనేది వస్తుంది.
ఓకే.
సో ఇమోషనల్గా స్ట్రెస్ఫుల్ అయినప్పుడు హార్ట్ పెయిన్ అనేది. So all these are inter related. అంటే మనం ఒక money ఎనర్జీనే తీసుకొని ఆ ఎనర్జీని మనం అట్రాక్ట్ చేయడానికి, ఆ ఎనర్జీని అట్రాక్ట్ చేయకుండా ఇలాంటి డిసీజెస్ని, అలాంటి అన్ఈజీనెస్ని మనము తెచ్చుకోవడానికి ఈ ఈ మెడిటేషన్స్ అనేవి చాలా దోహదపడుతుందన్నమాట.
ఓకే.
సో money అనే ఎనర్జీని ఎలా అట్రాక్ట్ అవుతాము అని లా ఆఫ్ అట్రాక్షన్లో చెప్తున్నప్పుడు దాంతో పాటు మీలో ఉన్న సెల్స్, హ్యాపీ సెల్స్ని ఎలా తీసుకురావాలి అనే దానిలో కూడా మెడిటేషన్ చాలా దోహదపడుతుంది.
ఓ
సో లా ఆఫ్ అట్రాక్షన్లో మనం మెడిటేషన్ చేసేటప్పుడు ఆ మెడిటేషన్లో బ్లాకేజెస్తో పాటు మన చక్రాస్ యాక్టివేట్ అవ్వాలి. సి, రూట్ చక్ర సర్వైవల్ మోడ్లో ఉంటాం, అంటే ఎప్పుడు money గురించి ఆలోచించే వాళ్ళకి రూట్ చక్రాలో బ్యాలెన్స్ ఉండదు, ఎక్సెస్ ఉంటుంది లేకపోతే డెఫిషియంట్ ఉంటుంది. సో అలాంటప్పుడు బ్యాక్ పెయిన్ అనేది రావడము, ఇలాంటి సహజమైన ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తున్నారు అంటే ఫస్ట్ హెల్త్ పరంగా మనము దాన్ని మనం యాక్టివేట్ చేయడానికి చూడాలి.
అయితే ఆ డబ్బుల గురించి ఎవరైతే స్ట్రెస్ తీసుకుంటున్నారో ఆటోమేటిక్గా వాళ్ళకి బ్యాక్ పెయిన్ అనేది ఉంటుంది అని అంటారు మీరు, right?
Yes, Right,
so ఈ మెడిటేషన్ క్లాస్లో మరి అది సెట్ మీరు ఏమన్నారు, ఎక్సెస్ అన్నా ఉంటుంది లేకపోతే చాలా తక్కువ అన్నా ఉంటుంది అని అంటున్నారు కదా. సో అలా లేకుండా మోడరేట్గా ఉండేలాగా చేస్తారా మీరు మెడిటేషన్లో?
ఎగ్జాక్ట్లీ. సో మెడిటేషన్లో మనము రూట్ చక్ర, రూట్ చక్రతో మనము ముడిపడి ఉన్న సర్వైవల్ మోడ్ నుంచి మనము ఆ యాక్టివేషన్ని చేయడానికి మనం చేసే ఈ ప్రాసెస్, దీన్ని ప్రాసెస్ అంటారు. ఏదైనా మెడిటేషన్ చేసేదాన్ని ప్రాసెస్ అంటారు. కాబట్టి ఆ ప్రాసెస్లో మనకు తెలియకుండానే ఆటోమేటిక్గా ఇవన్నీ రిలీజ్ అయిపోతాయి. అంటే సెల్స్ రీజనరేట్ అవుతూ ఉంటుంది. సో ఆ సెల్స్ రీజనరేట్ అయినప్పుడు ఆటోమేటిక్గా ఈ రూట్ చక్ర అనేది మనకు బ్యాలెన్స్ అయ్యేటప్పటికే న్యూట్రల్లోకి రాగానే వేరే చక్రాస్, దాంతో పాటు ఉన్న ముడిపడి ఉన్న చక్రాస్ కూడా యాక్టివేట్ అవుతూ మనకు ఇవి ఈ చేంజెస్, అంటే బాడీలో చేంజెస్ కనిపించే కొద్దీ యూనివర్స్తో కనెక్ట్ అవుతున్నాం కదా. So see, everything is inter related. So మనం ఈ చక్రాస్ని యాక్టివేట్ చేస్తూనే universe is connecting through your chakras. So activate అయినప్పుడు money అనే అట్రాక్షన్ కూడా సబ్ కాన్షియస్ మైండ్ నుంచి మనకు ఎలా అనే బ్లాకేజెస్ని తీసేస్తుంది. So it is all dependent, Priyanka.
Okay. Right.
So it is it's not that you are going like you are behind money. Money అనే ఒక ఎనర్జీని మనము అట్రాక్ట్ చెయ్యాలి అనుకున్నప్పుడు మన బాడీ, మైండ్, సోల్ ఈ త్రీని మనము కోహరెంట్లోకి తీసుకురావాలి. అంటే ఈ మూడు ఒకే సమపాలంలో ఉన్నప్పుడే మనం money అనే దాన్ని అట్రాక్ట్ చేయడానికి అవుతుంది. సో ఇవి వర్క్షాప్స్లో దీని యాక్ట్ యాక్టివ్నెస్ ఎలా ఉంటుంది, ఇది ఎలా యాక్టివేట్ అవుతుంది అనేది నా పని.
Okay.
సి, this all బ్యాక్గ్రౌండ్లో నేను చేస్తూ ఉంటాను, because I know people రాగానే ఎనర్జీ ఎలా ఉంది, వీళ్ళలో ఏ ఎనర్జీ ఉంది, ఎలా ఎంత నెగిటివ్ ఎనర్జీ ఉంది, వీళ్ళలో ఎంత పాజిటివ్ ఎనర్జీ ఉంది అనేది ఒక కోచ్ ద్వారా తెలిసిపోతుంది. సో స్ప్లిట్ ఎనర్జీస్ ఉంటాయి. దీనిని నేను న్యూట్రల్ చేయడానికి నా ఎనర్జీని I'm going to use my energy.
Right. Okay.
So that way, అంటే ఇవన్నీ ఎనర్జీ వర్క్, అందుకే ఎనర్జీ హీలర్స్ అంటాం. సో ఎనర్జీ వర్క్ అవుతుంది కాబట్టి so that energy is going to be taken off. So once that energy comes, positive energy, mirror neuron activate అవుతుంది. సో when ఒక పర్సన్ హ్యాపీగా ఉన్నారనుకోండి, పది మంది హ్యాపీ అవుతారు.
అవును, మన పక్కన మనం డల్గా ఉన్నా కానీ ఎవరైనా పక్కన వాళ్ళు హ్యాపీగా ప్లెజెంట్గా ఉంటే కనుక మనకు కూడా వాళ్ళ ఆరా, లైక్ ఆ వైబ్స్ అనేవి మనకు కూడా వస్తాయి, మనం కూడా మూడ్ చేంజ్ అయిపోతూ ఉంటుంది.
Natural process. ఎగ్జాక్ట్లీ అది. See, that is the power of workshop. So వర్క్షాప్కి ఎందుకు వెళ్ళాలి అనుకున్న వాళ్ళకి ఇది answer.
Right.
So
Definitely we need some guidelines, right? మనంతకు మనం చేసుకోగలిగితే ఇప్పుడు ఈ క్లాస్ కూడా, ఇది కూడా, వీడియో కూడా చూడాల్సిన అవసరం ఉండేది కాదు కదా.
ఎగ్జాక్ట్లీ అది.
Right.
So that is the power of meditation, that is the power of attracting money energy. So ఇలా అన్నీ అయినప్పుడు money అనే దానికి చాలా, అంటే ఈజియెస్ట్ ఎనర్జీ, అంటే రిలేషన్షిప్ కన్నా దేనికన్నా ఈజీ ఎనర్జీ ఏంటి అంటే money energy.
Okay
So దాన్ని ట్యాప్ చేయడం చాలా easy.
okay okay but you should know, like మ్యాప్స్లో అన్ని ప్లేసెస్ ఉంటాయి, కానీ నువ్వు ఎక్కడికి వెళ్ళాలి అనేది ఆ డెస్టినేషన్ అది కావాలి అంటే డెఫినెట్గా ఒక గైడ్ లైన్ అయితే ఉండాలి. సో ఈ గైడెన్స్ కోసం Vibrant Vijaya గారి వర్క్ షాప్లో పార్టిసిపేట్ చేయాలి అని అనుకుంటే డెఫినెట్గా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి రిజిస్టర్ చేసుకోండి. సండే రోజున ten o'clock, right?
Yes, right.
Yeah, so Sunday రోజున టెన్ ఓ క్లాక్కి ఈ వర్క్ షాప్ ఉంటుంది. Thank you విజయ గారు, thank you so much.
Thank you, thank you Priyanka.